Yergatla మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో గురుస్వామి రాములు గౌడ్ 18వ పడి గురుస్వామి నారికేల వృక్ష గురు వందన పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఏర్గట్లలో శ్రీ వినోద గురుస్వామి ఆధ్వర్యంలో చంద్రం రాములు గౌడ్ నారికేల వృక్ష గురు వందన పూజ కన్నుల పండుగగా జరిగింది. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి అయ్యప్ప స్వాములు ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అయ్యప్ప స్వామి దీక్షను స్వీకరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని రాములు గౌడ్ తెలిపారు. అలాగే 18 మెట్ల పూజ కన్నుల పండుగ జరిగింది. మానవ జన్మలో అయ్యప్ప దీక్ష స్వీకరించడం చాలా ఆనందంగా ఉందని, జీవించి ఉన్నంత వరకు అయ్యప్ప స్వామి దీక్షను ప్రతి ఏడాది స్వీకరిస్తూనే ఉంటామని రాములు గౌడ్ తెలిపారు. ఈ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విషయం కాదు స్వామి, అయ్యప్ప స్వామి నాకు అవకాశం ఇచ్చాడు. నేను కన్యాస్వామిగా మాల వేసుకున్నప్పుడు 18 స్వామి గురుస్వామి అయితేనా లేదు అనిపించింది స్వామి. ఇంత ఇంతలుగా అయ్యప్ప స్వామి దయ వల్ల నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నా అంటే అయ్యప్ప స్వామి దయనే స్వామి. నేను కొట్టుకుపోయిన వాడిని కూడా మళ్ళీ తీసుకు గడ్డ పెట్టిన అయ్యప్ప స్వామి. నా జన్మ ఉన్నంత వరకు, నా తనువు ఉన్నంత వరకు అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వామి. నా ఆశీర్వాదాన్ని మన్నించి అందరూ వచ్చినట్టు స్వాములందరికీ మరి ఒక్కసారిగా పాదాభివందనాలు స్వామి. నా జీవితం ఉన్నంత వరకు అయ్యప్ప స్వామి మాల వేసుకుని మాటిస్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు నా మహాపడి పూజకు వచ్చిన స్వాములందరికీ స్వామి శరణప్ప ధన్యవాదాలు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.